అందరికీ నమస్కారం అండి. నేను మీ రామచంద్రపురం కోడలి పిల్లండి. మన రామచంద్రపురంలో ఉపాధి ఆఫీస్ దగ్గర ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీలలో వాసంశెట్టి సుభాష్ గారి ఆధ్వర్యంలో job mela నిర్వహిస్తున్నారండి. ఈ జాబ్ మేళాలో ఎవరెవరు పాల్గొనొచ్చంటే టెన్త్, ఇంటర్, ఐటీఐ అర్హత కలిగిన వాళ్ళందరూ ఈ జాబ్ మేళాలో పాల్గొనొచ్చండి. ఈ జాబ్ మేళాలో పాల్గొనే అభ్యర్థుల వయసు పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల వయసు గల వారు పాల్గొనొచ్చండి. కాబట్టి ఈ అవకాశాన్ని మన రామచంద్రపురం పరిసర ప్రాంతం వాళ్ళందరూ ఉపయోగించుకోండి. అలాగే ఈ వీడియోని జాబ్ లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ షేర్ చేయడం వలన వాళ్ళందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ అందరూ చూడాలి అనుకుంటే రామచంద్రపురం కోడలి పిల్ల యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి.